హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో వంకాయ టమాటా పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ వంకాయ టమాటా పచ్చడి నేను చూపించిన విధంగా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ వంకాయ టమాటా పచ్చడి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ వంకాయ టమాటా పచ్చడిని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 15 వరకు ఎండుమిర్చి తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని పెద్ద మంటలో మాత్రం అసలు వేయించుకోకూడదండి, తొందరగా కలర్ వచ్చి మాడిపోతాయి. వీటిని అన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయినాయండి. వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం 250 గ్రాములు వంకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలను 1 నిమిషం సేపు వేయించుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాలు అయిన తర్వాత మరలా ఒకసారి మూత తీసి ఈ వంకాయ ముక్కలను ఒకసారి కలుపుకొని మరలా మూత పెట్టుకొని 2 నిమిషాల సేపు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వంకాయ ముక్కలు మగ్గేంత వరకు 2-3 సార్లు మూత పెట్టుకొని వంకాయ ముక్కల్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు బాగా మగ్గినాయండి. వీటిని తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో 3 మీడియం సైజు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఈ టమోటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల మీద మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ టమాటా ముక్కలు బాగా ఉడికినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటా ముక్కల్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని, ధనియాలని, జీలకర్రని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక 5-6 వెల్లుల్లి రేకలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని వీటిని అన్నింటినీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ మీద మూత పెట్టుకొని వీటిని అన్నింటినీ కూడా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీని పల్స్ మోడ్లో పెట్టుకొని 2-3 సార్లు పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా పేస్ట్ చేసుకోకూడదు. ఇప్పుడు ఈ వంకాయ టమాటా పచ్చడి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పచ్చడిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు మొత్తం కలిసేటట్టు ఈ పచ్చడిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఈ పచ్చడి అన్నంలో కలుపుకొని తింటున్నప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు పంటి కింద తగిలి ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఒక 5 వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ తాలింపు ఈ పచ్చడిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలో ఈ తాలింపు అంతా కలిసేటట్టు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఈ వంకాయ టమాటా పచ్చడి తయారు చేయడం చూశారు కదా. మరి వేడి వేడి అన్నంలో ఈ వంకాయ టమాటా పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ వంకాయ టమాటా పచ్చడి మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.